కనిపించాలంటే కనిపించచ్చు, కనిపించొద్దంటే
కనిపించినా నష్టం లేదు కదా.
200.
అదే తక్కువ తీసుకోండి మనం.
న్యాచురల్ అని చెప్తున్నా కదా, అందుకే.
న్యాచురల్ ఓకే. చూడు, స్వాములు చూడు, గమనించు. పూజ పర్పస్ వస్తుంది.
మొక్కలు కూడా ఇస్తారా?
సేంద్రియ.
మొక్కలు.
మొక్కలు ఇస్తారా?
ఇస్తారా?
దీనికి.
ఇంకే స్వీట్ ఉంటుంది బాగా. ఈగలు వస్తున్నాయి బాగా.
ఇది వానాకాలం కదా.
స్వీట్ ఉన్న ఈ గింజ పెట్టింది మొలకాయ, అది కాయ కాయాలంటే 5 ఏళ్ళు అవుతుంది.
ఇది వాడిపోయినట్టుంది.
అదే కొమ్మ పెడితే 1 ఇయర్కి వస్తుంది.
ఇది వాడిపోయినట్టుంది.
ఆల్రెడీ మీ దగ్గర చెట్లు పెట్టిన ఏమైనా మొక్కలు నాటినాయా మీరు?
2 kgs.
ఎంత కూడా అమ్ముతారు మొక్క?
50 రూపాయలు.
పెద్ద ఇది వాడిపోయినట్టుంది. ఫ్రెషేనా?
ఫ్రెష్ కొంచెం ఈ వర్షానికి.
నిన్న మొన్న తెంపినా కావచ్చు.
నిన్న సాయంత్రం తెంపినాం మేము, అబద్ధం ఎందుకు చెప్తాం.
లోపల మాత్రం మంచిగా ఉంటుంది కదా. వాడిపోదు కదా లోపల మాత్రం, టేస్టే ఉంటుంది.
వాడిపోదు, 1 వీక్ దాకా తినొచ్చు.
రన్ అవుతుంది ఆల్రెడీ.
అయితే అంటే ఇట్లా ఎవరైనా అడిగితే మా ఛానల్ కొట్టి చూస్తే తెలుస్తుంది.
ఏం ఛానల్ మీది?
Bhoomi 006. ఆడవాళ్ళు వేసుకోవచ్చు కదా, అంటే హీటు తగ్గించడానికన్నా.
వేసుకోవచ్చు. వీటికే భూమి.
006 మాకు తెలుసు.
నాకు తెలియదా మీ
నాన్నకు తెలుసు మేము ఎట్లా చేస్తాం వ్యవసాయం అని.
గదే గదే. అందులో 150 అమ్మారు అట్లా. 150 అమ్మారు కావచ్చు.
అప్పుడు చిన్న ఉండే, కొంచెం స్టార్టింగ్ చిన్న ఉండే తీసుకుంది.
అదే.
ఇంతకుముందు కారులో వచ్చి పళ్ళు కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళు స్వాములు అన్నమాట. వాళ్ళు స్ఫటికమాల ధరించారు. నేను అడిగిన అన్నట్టు, స్ఫటికమాల ఆడవాళ్ళు కూడా ధరించవచ్చా అని అంటే, వేసుకోవచ్చు, హీటు తీయడానికి అవును అన్నారు. అదే ఒంట్లో ఉన్న వేడిని లాగేస్తుంది అన్నమాట స్ఫటికమాల. నాకు అంతకుముందు కొంచెం ఉండేది డౌటు, ఆడవాళ్ళు వేసుకోవచ్చా లేదా అని. అంటే నేను అడిగాను ఇంతకుముందు కూడా, వేసుకోవచ్చు అన్నాకనే నేను వేసుకున్నాను. ఈ ఎండాకాలం వేసుకుంటాను, చలికాలం అయితే చల్లగా ఉంటుంది ఆ స్ఫటికమాల వేసుకుంటే. అందుకే నేను ఈ ఎండాకాలమే వేసుకుంటాను.
Okay, thank you.